రోమీలకు మూడవ అధ్యాయము అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి సున్నతి వలన ప్రయోజనమేమి ప్రతి విషయమందును అధికమే మొదటిది దైవోక్తులు యూదుల పరము చేయబడేను కొందరు అవిశ్వాసులైన వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మతగిన వాడు కాకపోవునా అట్లనరాదు నీ మాటలలో నీవు నీతి మంతుడువుగా తీర్చబడునట్లును నీవు వ్యాధ్యమాడునప్పుడు గెలుచునట్లును అని రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు మన దుర్నీతిని దేవుని నీతికి ప్రసిద్ధి కలగజేసిన ఎడల ఏమందుము ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్థుడగున నేను మనుష్య రీతిగా అట్లన అట్లనరాదు అట్లైన ఎడల దేవుడు లోకమును ఎట్లు తీర్పు తీర్చును దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడలా నేనికను పాపినైనట్టు తీర్పు పొందనేలా మేలు కలుగుటకు కీడు చేయుద్దమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మను దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు అట్టి వారికి కలుగు శిక్షా విధి న్యాయమే అలాగైనా ఏమందుము మేము వారికంటే శ్రేష్ఠులమా తక్కువ వారమా ఎంత మాత్రమును కాము యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరును పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము ఇందును గూర్చి రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు ఒక్కడును లేడు గ్రహించి వాడెవడునూ లేడు దేవుని వెతుకు వెతుకువాడెవడునూ లేడు అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై మేలు చేయువాడు లేడు ఒక్కడైనను లేడు వారి గొంతుక తెరిచిన సమాధి తమ నాలుకతో మోసము చేయుదురు వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది వారి నోటినిండా శపించుటయు పగయు ఉన్నవి రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి శాంతి మార్గము వారెరుగరు వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు ప్రతి నోరు మూయబడునట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నింటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియ మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతి మంతుడని తీర్చబడడు ధర్మశాస్త్రము వలన పాపమనుగా ఎట్టిదో తెలియబడుచున్నది ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు అది నందలి విశ్వాసము మూలమే నమ్ము వారికి అందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది ఏ భేదమును లేదు అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తుయేసు విమోచనము ద్వారా ఉచితముగా నీతి మంతులమని తీర్చబడుచున్నారు పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన నీతిని ద్వారా క్రీస్తుయేసు రక్తమునందలిచేను దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరుచు నిమిత్తము తాను నీతి మంతుడును ఏసునందు విశ్వాసము గల వాణిని నీతి మంతునిగా ఉండుటకు ఆయన అలా చేసెను కాబట్టి అతిశయ కారణం ఎక్కడ అది కొట్టివేయబడెను ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను క్రియా నాయమును బట్టియా కాదు విశ్వాస న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతి మంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము దేవుడు యూదులకు మాత్రమే దేవుడా అన్యజనులకు దేవుడు కాడా అవును అన్యజనులకు దేవుడే దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గల వారిని విశ్వాసము మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతి మంత్రులనుగా తీర్చును విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా అట్లనరాదు ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము